కూడా నాతో కొట్లాడుతూనే ఉంటావా?
నేను తింగరు వచ్చి
తాళి కట్టుకోలేనంత మాత్రం ఇంత తమాషాలు చేస్తావా?
బరాబరి చేస్తాను. నోట్లకి రెండు మాటలు వస్తే ఆ మాట్లాడేటప్పుడు కూడా మధ్యలో వచ్చి మాట్లాడతా, అవి కూడా మర్చిపోయినా. ఇప్పుడు మాట్లాడు.
రాకూడదనే
పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
అవేం చేసుకో.
ఇప్పుడు ఆల్మోస్ట్ విడిపోయినాము, ఏదో ఫ్రెండ్ అన్నది కాబట్టి మాట్లాడుతున్నా.
ఏం ఫ్రెండ్స్ గిన్స్ ఏం లేదు. Rithik బాయ్.
బాయ్ అనేసింది కదా, అయిపోయింది ఇక.
నట్టాంటి దాని కాను మామో, మీకు చెమటలు పట్టించి గాని పోను
బుట్టలో పడేస్తే మేము బుట్టలో పడుతుంది కదా.
నేను పడలేదు, అందుకే గోవాలో పడలేదు నేను.
మా కాటేజ్లు ఉన్నాయి కదా, మా ఇమ్రాన్ అన్న కాటేజ్లు.
మీ కాటేజ్ ఏం కాదు అవి.
ఇగో మన ప్రాణం పోయినా పర్వాలేదు కానీ లైఫ్లో ఇట్లాంటివి ఎక్స్పీరియన్స్ చేయాలంటున్నాను నేనైతే. నిజంగా చెప్తున్నా కదా, నా వల్లనే ఏమే ఇవాళ ఈ స్టేజ్లో ఉందంటే నా వల్లనే.
సమీరంగా
కడతాల్ మైసమ్మ తల్లికి జై. కావాలంటే మంచి మంచి చేపలు, లేత చేపలు దొరుకుతాయి.
ఇలాంటి లేత చేపలు.
ప్రాణం ఉన్నన్నాళ్ళు
ఎంత బాగుందో,
ఎట్లా
ఎంత బాగుందో. ఫైనల్ గా అయితే Rithik అంటే మా ఆంధ్ర వైపు లాక్కున్నా.
10 మినిట్స్ దర్శనం అయిపోయింది. గంటలు గంటలు నించోకుండా 10 మినిట్స్ దర్శనం అయిపోయింది.
అవును.
ఏ hello guys, welcome back to our channel Indu official. So ఇలా ఏంటంటే ఇందునైతే
ఏందిరా ఇంత పొద్దున్న లేపి ఇంట్రో కొడుతున్నావు?
ఇందుని బయటికి తీసుకెళ్తున్నాను అనమాట. ఇలా టెంపుల్స్కి అక్కడక్కడ తిప్పుతాను అన్న. జర నేను జర జ్వరం వచ్చింది మొన్నటిదాకా, జర తక్కువ అయితే లేదు.
ఈ వల్లే జ్వరం వచ్చింది నాకు. ఎందుకు అంటే జ్వరం వచ్చింది. ఇడు పెళ్లి తాళి అని చెప్పి ఫేక్ ఫేక్ అన్నాడు, అందుకని జ్వరం వచ్చింది.
ఫేకే నిజంగా తెలుసా. డాడీ ముందు అలా డాడీకి ఫోన్ చేసి వీడియో కాల్లో పెళ్ళి చేసుకుంటా అంటాను.
అబ్బాయి ఇప్పుడు టాపిక్ ఎందుకు?
సో వదిలేసాను కాబట్టి సో మనమైతే అలా మనం బయటికి తీసుకెళ్తున్నాం. మీ ఈ వీడియో ఎంత ఫన్ ఉంటుంది అంటే ఎండ్ వరకు చూడండి. కోటి కాదు ఉన్నాడు.
వీడియోలో కూడా నాతో కొట్లాడుతూనే ఉంటావా?
నేను తింగరు
కొట్లాడుతూనే ఉంటా ఆబ్వియస్లీ.
సరే bye.
Bye. So guys video start చేస్తాం మళ్ళీ అడిగిపోయినాక అప్పుడు చూడండి. గైస్ మనం అయితే ఇప్పుడు కడతాల టెంపుల్కి అయితే వచ్చినాము. చెప్పినా కదా ఇంతకు ముందు మీకు ఎందుకు ఒక చిన్న సర్ప్రైజ్ బయటికి తీసుకుపోతున్నా అని చెప్పి టెంపుల్కి అయితే తీసుకొచ్చిన అనమాట. ఎట్లుంది టెంపుల్?
చల్లగా ఉంది,
మొత్తం గ్రౌండ్ మొత్తం జబర్దస్త్.
అసలు
గైస్ మనమైతే ఇప్పుడు లైన్లో అయితే ఉన్నాం. కడ్తాల్ మైసమ్మ దగ్గరికి అయితే పోతున్నాం కొంచెం సేపు అట్లా. నువ్వు నడువే జల్దీ జల్దీ, వర్షం పడుతుంది. ఎవరో కడ్తాల్ మైసమ్మ తల్లికి జై.
చల్లగా ఉంది, చలిసేస్తుంది, చలి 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 చలిసేస్తుంది నాకు.
చలిస్తుందంట గుడికి వచ్చి. చలికి వణుకుడు పెడుతుంది నాకైతే. ఈడ సో ఈడ పాము పుట్టుంది చూడండి గైస్, స్నేక్ కూడా వస్తుంది ఈడ. మంచిగా బ్లెస్సింగ్ తీసుకోండి గైస్ మీరు కూడా. ఓయ్ అమ్మ, మా అమ్మవారు మొక్కుకుంటుంది మంచిగా లైఫ్లో సెట్ కావాలని చెప్పి. అరే బేటే బాబు, మేమైతే కడ్తాల్ మైసమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఎందుకు వచ్చినాం అంటే జర హిందూ హెల్తీ మధ్య జర మంచిగా ఉంటలేదు అనమాట. జర దేవుంది జర మంచిగా బ్లెస్సింగ్ తీసుకుందాం అని చెప్పి సో టెంపుల్కి అయితే వచ్చినాం. ఇవాళ ఈడికెళ్ళి మళ్ళీ Srisailam కొడుతున్నాం అనమాట. ఇక ఇద్దరేమో వచ్చినాం ఖాళీ. కడ్తాల్ మైసమ్మ తల్లి జై. సో చెప్పే,
Srisailam అయితే నేనైతే ఫస్ట్ టైం పోతున్నాను. సో అందుకని ఈయనేమి తీసుకెళ్ళట్లే, దేవుడే తీసుకెళ్తున్నాడు నన్ను.
ఫస్ట్ టైం తీసుకుపోతున్నాం మరి. ఇంకా నేనే దేవుణ్ణి, నేనే తీసుకోతున్నా కాబట్టి.
నువ్వు దేవుడా, నువ్వు దేవుడు అంటే అసలు నమ్మకండి. అసలు లాస్ట్ వీడియోలో ఏం చెప్పిండో గుర్తుంది కదా మీ అందరికీ.
దేవుని నిమ్మకాయ కూడా ఇచ్చింది మాకు జర మంచిగా ఉండాలని చెప్పి.
నిమ్మకాయ పిండి మీద తాగుతానంటూ
ఎవరో దివ్య అంట ఫోన్ చేస్తుంది మళ్ళీ, ఎవరో మా ఫ్రెండ్.
ఫ్రెండ్ సావుడతా. సర్లే, గుడిలో ఇలాంటి పాప మాటలు మాటలాడకూడదు. సో అయితే బయటకు వెళ్తే మనం కంటిన్యూ చేద్దాం వీడియో. చలో.
మొత్తం ఈ ట్రిప్ మొత్తం ఎట్లా మేము ఎట్లా ఎంజాయ్ చేస్తామో, ఎట్లా వైబ్ చేస్తామో మీరు కూడా అట్లనే ఎంజాయ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నా.
సో గైస్ చూసా, Rithik గాడు అయితే బయట తీసుకెళ్తున్నానని చెప్పినా కదా, పెట్రోల్ లేని బండిలో తీసుకెళ్తున్నా నన్ను. ఈడ ఇదా
సో గాయస్ మన పెట్రోల్ లేకపోయినా నా పెట్రోల్ వేసి నడిపిస్తా బండి.
అంటే ఎస్.
మహానుభావుడవేరా నువ్వే నా మహానుభావుడ.
చూడండి
అంటే దాని అర్థం మీ అందరికి తెలిసే ఉంటే ఏం వేస్తాడు చెప్పు. ఏంది నాకు ఫస్ట్ టైం తీసుకొస్తున్నావు, ఏంది ఈడ, ఏంది స్పెషల్ ఏంది?
ఇప్పుడు కార్లా నా దగ్గర 1000 రూపాయలు ఉండే, 1000 రూపాయలు పెట్రోల్ పంపించిన. ఎంత దూరం పోతే అంత దూరం పోయి బండి ఆపేసి అన్నం అనుకుంటా.
మరి నేనేం చేయాలి?
వదిలేస్తా గాలికి తిరగాడ జంగల్లా.
ఏంది గాలి గాలి వదిలేస్తా అంటున్నావు?
ఇక అయిపోయింది అయిపోయింది,
ఏంది అయిపోయింది Rithik? ఇట్లా తమాషాలు చేయక తాళి కట్టుకోలేనంత మాత్రం ఇంత తమాషాలు చేస్తావా?
బరాబరి చేస్తాను.
నాకు ఎందుకు కొట్లాడైంది ఆమె?
ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు Rithik నేను బయటకు వచ్చామంటే ఆల్మోస్ట్ మా ఇద్దరికి గొడవలు అవుతాయని.
నాకు రాక రాక నోట్లకి రెండు మాటలు వస్తే ఆ మాట్లాడేటప్పుడు కూడా మధ్యలో వచ్చి మాట్లాడతా, అవి కూడా మర్చిపోయినా. ఇప్పుడు మాట్లాడు.
రాకూడదనే
ఓ పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
నా వల్లే నిన్ను చూస్తున్నారు, అది గుర్తు పెట్టుకో ఫస్ట్ ఆఫ్ ఆల్.
సరే, ఈమె వల్ల నన్ను చూస్తారు కదా, నా ఛానల్ ఓపెన్ చేసుకుంటా, అప్పుడు ఎవరు నన్ను చూస్తారా అమ్మని చూస్తారా చూద్దాం గాయ్స్. పోటీ కాంపిటీషన్కి నేను ఇప్పుడు ఏం చేస్తా, Indu అఫీషియల్ కాకుండా Rithik అఫీషియల్ అని చెప్పి
Okay, open చేసుకో. కుక్క వస్తుంది, కుక్క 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 కుక్క. Rithik చిచ్చి చి కుక్క.
టాపిక్ డైవర్ట్ చేస్తుంది గాయ్స్. అవన్నీ కూడా నేను చెప్తాను, నేను అన్ని అసలు ఏమైంది, ఎందుకు బ్రేకప్ అయింది, మా ఇద్దరికి ఎందుకు కొట్లాడుకున్నాం, అవి కూడా అన్నీ చెప్తాను నేను, సరేనా?
సూన్ బ్రేకప్ వీడియో అయితే వస్తుంది. హ్యాపీగా విడిపోతాం మేమైతే, అందరిలా ఏడ్చుకొని కోసుకొని అవేం చేసుకో.
ఇప్పుడు ఆల్మోస్ట్ విడిపోయినాము, ఏదో ఫ్రెండ్ అన్నది కాబట్టి మాట్లాడుతున్నా.
ఏం ఫ్రెండ్స్ గేమ్స్ ఏం లేదు. Rithik bye.
Bye అనేసింది కదా, అయిపోయింది ఇక.
నట్టాంటి దాని కాను మావో, మీకు చెమటలు పట్టించి గాని పోను మా.
ఎందుకంటే స్టార్టింగ్ మీ అందరికీ తెలుసు Rithik అయితే మీకు అది కూడా స్క్రీన్ షాట్ పెడతా. Rithik నన్ను బాయ్ బాయ్ అని చెప్పి చాటింగ్ చేసి ఇలా పాడగొట్టుకున్నాడు వాడి దృష్టిలో నన్ను. చీ చీ చీ.
అరే చింటుగాడు చూడు, చింటుగాడు రోడ్ మధ్యలో వచ్చేసి జర్ర అయితే గుద్దేస్తున్నా చింటుగానికి.
సార్ డైవర్ట్ చేస్తున్నాడు. Indu బాయ్ ఏం చేస్తున్నావా అని చెప్పి స్టార్టింగ్ అలా అలా మాట్లాడి లాస్ట్ కాడ బుట్టలో పడేసుకున్నాడు అనమాట నన్ను గోవాకి తీసుకెళ్ళి.
బుట్టలు ఏం పడేదే,
ఏందో ఈ గ్యాంగ్ అంతే, ఏంటంటే గోవాకి తీసుకెళ్ళి బుట్టలో పడేసుకుంటారు. గోవాలో ఏముంటుందో తెలియదు మళ్ళీ.
మేము బుట్టలో పడేస్తే మేము బుట్టలో పడుతుంది కదా.
నేను పడలేదు, అందుకే గోవాలో పడలేదు నేను. అందుకే 3 months తర్వాత పడినా.
సరే హైదరాబాద్కి వచ్చినాక అయితే పడ్డది కదా.
పడ్డా అంటే నువ్వే ఏవో మాటలు పెట్టి ఏదేదో మందు పెట్టినావు నువ్వు.
సరే ఏం మాటలు మాట్లాడు నేను చెప్పి వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా.
అవన్నీ స్క్రీన్ షాట్స్ పక్కన వేస్తాలేండి.
ఇన్షార్ట్స్ కాదు ఇలా చెప్పు.
ఎందుకు చెప్పడం, వాళ్ళే చదువుతారు. నువ్వు పులిహోర ఎట్లా కలుపుతావో, పులిపేస్తావో.
సో గైస్ యాక్చువల్లీ పులిహోర గిలిహోర కలిపేది ఏముంటుంది, మన short one shot one shot ఉంటుంది అనుకోండి, అంతే ఇంకా. సో ఏంటంటే సరే పోయినంత దూరం పోతుంది, రోడ్డు మధ్యలో ఆపేస్తా,
డీజిల్ లేదు Rithik. ఆ తర్వాత తోస్తావా నేను కూర్చున్నా?
తోసుడు ఉండదు. నేను కూర్చురా నువ్వు బండి.
సరే ఏం చెప్పు, ఇక్కడ స్పెషల్ ఏంది? ఇన్నిసార్లు వచ్చావు, మాట్లాడితే శ్రీశైలంలో ఉన్నా అంటావు అన్న వాళ్ళతో.
ఎన్నిసార్లు ఏం లేదు.
ఏంది అసలు ఇది?
శ్రీశైలంలో మా కాటేజ్లు ఉన్నాయి కదా, మా ఇమ్రాన్ అన్న కాటేజ్లు.
మీ కాటేజ్ ఏం కాదు అవి. ఇప్పుడే కొట్టిపోయానన్నావు కదరా, మళ్ళీ ఎందుకు కొట్టిస్తున్నావు?
ఒకవేళ పెట్రోల్ అయిపోయింది అనుకో, రోడ్ మీద రిస్క్ అయిపోతుంది.
ఇప్పుడు అన్నా కదా జంగల్లో ఉంటా, అక్కడ ఉంటా, ఇక్కడ ఉంటా అని చెప్పేసి.
500 రూపాయలు పెట్రోల్ పోయమంటే వాళ్ళు ఏం చేశారు, 1500 పోసి కరెంట్ పోయింది సోలార్ పోయింది అని చెప్పి ఆపేసారు. మళ్ళీ కంటిన్యూ చేస్తారు. మళ్ళీ ఏందో పెట్రోల్ స్కామ్ చేస్తారు ఏమో. ఈ పెట్రోల్ బంక్లో ఎవరు పెట్రోల్ ఒప్పించుకోకుండా గైస్. గిండి కానీ
ఈ మధ్య అయితే పెట్రోల్ దగ్గర కూడా స్కామ్లు జరుగుతుంది. మరి తాగుతారో ఏందో తెలియదు ఉంచుకొని.
నువ్వు తాగుతావు కదా పెట్రోల్, అయినా కాబట్టి ఇట్లా ఉన్నా.
నువ్వు తాగుతావు కదా, నువ్వు రోజు పీపా ఉండాలి కదా నీకైతే.
నేను పెట్రోల్ తాగా, దీని రక్తం తాగుతా డైలీ,
నాతో మనం ఇంకోటి కూడా తాగుతావు కదా, అది కూడా చెప్పు.
మందు తాగుతా full bottle, daily full bottle కావాలి. చాలా హ్యాపీగా.
అందులోడా ఓరి మాయలోడా,
ఎట్టు తిరిగి నన్ను బ్లేమ్ చేయాలని చూస్తుంది గైస్.
సో గైస్, నా నెయిల్స్ బాగున్నాయా? పుక్కట్లో వచ్చినాయి. ప్రమోషన్.
ఏం మాటలు మాట్లాడుతుందేమో గైస్. ఆడ ఫ్యామిలీస్ ఉంటారు, యూట్యూబ్లో అందరు చూస్తారు. కొంచెమన్నా ఏమో ఏమన్నా అంటే కోపం పడిపోతుంది.
అది బూత్ మాట నాకు తెలియదు, నాకు నిజంగా తెలియదు.
నా లాంగ్వేజ్ అయితే బూతు మాట అది.
రితికే నేర్పించింది అది కూడా.
సీట్ బెల్ట్ నువ్వు వేయొచ్చుగా సీట్ బెల్ట్.
ఏం సీట్ బెల్ట్ వేయాలి?
ఇట్లా కట్టేసుకోవాలి నన్ను.
బ్రేకప్ అయినా నేను ఎందుకు కట్టుకుంటా నేను?
సరే బ్రేకప్ అయింది కదా గైస్, కట్ చేసి వీడియో బంద్ చేసేది అయిపోయింది.
ఎందుకు పని చేయాలి?
సో గైస్ ఇప్పుడైతే దిండి డ్యామ్ వచ్చింది, దిండి డ్యామ్ చూద్దాం. దీని ఎప్పుడన్నా మీ ఊర్లో డ్యాములు చూసినావా?
మస్తు దాని మా ఊర్లో పెద్ద పెద్ద డ్యామ్లు ఉంటాయి.
నాతో ఏమన్నా తెలుసా గైస్, అన్ని అబద్ధాలు మాట్లాడుతుంది గైస్ ఈ మధ్య.
అరకు పాడేరంటేనే డ్యామ్స్ ఉండే ఏరియా, వీడికంటే మళ్ళీ డ్యామ్స్ ఉండవంట.
ఈ పాడేరు అరకులు గిరుకులు మనకు తెలియదు.
ఏందో
మన తెలంగాణ శ్రీశైలం డ్యామ్ ఉంది, దిండి డ్యామ్ ఉంది.
ఎప్పుడు Rithik అయితే ఇంకా చూడలేని ప్లేస్ ఒకటి ఉంది, అది కూడా చూపిస్తా.
చూపియండి గైస్, చూపియండి. అగో ఈడన్నీ చేపలు అమ్ముతారనమాట తక్కువ రేట్లో.
ఎంత బాగుంది
ఎవరికైనా చేపలు కావాలంటే చెరువు చేపలు తీసుకోమని ఇక్కడికి వచ్చి దిండిలా.
చెరువు ఇది.
చెరువు కాదే డ్యాము.
మరి చెరువు అంటావు?
ఈయనే ఫ్రై కూడా చేసిస్తారు గైస్. మీకు చేపలు కావాలంటే మంచి మంచి చేపలు, లేత చేపలు దొరుకుతాయి ఈడ.
ఇలాంటి లేత చేపలు.
ప్రాణం ఉన్నన్నాళ్ళు.
అవును మన వావ్, చేప చేప చేప, చిన్నది చేప, పెద్దది చేప.
యాక్చువల్గా ఏమనుకున్నా అంటే వైజాగ్
అగో చేప దొంగుతుంది చూడరా. అగోవే నువ్వు అలా చూస్తలేవు, మొత్తం వైబ్ ఉంది ఈడ చూడు.
నాకు ఒక్క చేప కూడా కనిపించలేదు. ఏం అల్లుతున్నావు Rithik?
ఇవి అన్ని చేపలు, ఇవన్నీ ఆడ కిందికి వస్తున్నాయి కదా,
ఏవి ఎంత బాగుందో,
వాళ్ళు వచ్చేసి ఎట్లా ఉంది
ఎంత బాగుందో.
గైస్, సెక్సీ ఉంది అనుకో లొకేషన్ అయితే స్పాట్. గైస్ శ్రీశైలం వచ్చేసినాం అనుకో, పులిలు అన్ని ఈడ వెయిట్ చేస్తున్నాయి నా కోసం.
వేటకొచ్చాడే.
కొండలు చూడండి, ఖాళీ కొండలే కొండలు మొత్తం. ఏమంటారా దీన్ని, మంచులు.
మంచి.
గుట్ట ఎక్కుతలేదు మన కారు, ఎక్కుతుంది ఎక్కుతుంది. వైబ్ అంటే ఇట్లా ఉండాలి.
సో గైస్ చూసారు కదా ఇట్లా ఉందో అరకు 2 అనిపించింది నాకైతే. ఆల్మోస్ట్ అరకు మీకు చూపించినా కదా మీకు లాస్ట్ కాక లాస్ట్ వీడియోస్లో. సో అరకులో ఇంతకంట ఎక్కువ స్నో అయితే ఉంది, ఆ మబ్బులు అందుకు. అబ్బా ఏం గ్రీనరీ ఇది. ఏంది
కెమెరా బేటే జన్నత్ అంటారా దీన్నే బాబు, జన్నత్ జన్నత్ అంటారు.
ఏమంటారు? Rithik గాడు పంతుల్లా ఉన్నాడు, ఆడాడు బొట్టులు.
ఇగో మన ప్రాణం పోయినా పర్వాలేదు కానీ లైఫ్లో ఇట్లాంటివి ఎక్స్పీరియన్స్ చేయాలంటున్నాను నేనైతే.
చూడు ఈ కొండలు, ఆ పులిలు, ఆ బస్సులు, ఆ కొండల మధ్యలోకి ఆ పొగలు ఎట్లుంది. ఘాట్ రోడ్ అంటారు బాబు దీన్ని, ఘాట్ రోడ్.
హాయ్.
చూడండి మొత్తం
సో గైస్, ఇదేదో ఫారెస్ట్ అంట. ఈ ఫారెస్ట్ లోకి అయితే వచ్చినాం ఇప్పుడు మేము.
వాన పడుతుంది నాన్ స్టాప్.
ఏ ఫారెస్ట్ ఇది?
సో గైస్ యాక్చువల్లీ ఏమైందనుకో, ఇప్పుడే మాకు ఇక్కడ పులి కనిపించింది ఆ బోర్డు మీద, వెనకాల ఏదో ఇట్లా పోయినట్టు అనిపించింది, అది గప్పని వెళ్ళిపోయింది మళ్ళీ, అది ఏందో అర్థమవుతలేదు.
వాన ఏమైనా ఉందా ఆడ? అవును, నెక్స్ట్ వీక్ మండే మొత్తం నుంచి ఫ్రైడే వరకు పో.
ఆ మంకీ, అది మంకీయే.
మంకీ కాదే కుక్కలా ఉంది కానీ కొంచెం చిరుత పులి క్రాస్ బీడ్ అయింది అది.
పో మళ్ళా.
అవునే మొత్తం వర్షం కూడా పడుతుంది, కానీ లైఫ్ అంటే ఇట్లా ఎంజాయ్ చేయాలి గైస్. ఈ వర్షంలా ఈ వెదరు మేము మస్తు ఎంజాయ్ చేస్తున్నాం అనుకో.
సో గైస్, మీకు రేపు అయితే ఒక ఛానల్ అయితే వస్తుంది. ఆ ఛానల్ నేమ్ వచ్చేసి Rithik అఫీషియల్.
సుధీరేం రాజేష్ సుధీర్
మన ఊర్లో మనల్ని ఎవరు ఆపేది? నువ్వు కొట్టు.
వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకోకండి, ఎందుకంటే మనతో వీడియోస్ అయితే చేయడంట, మన వీడియోస్లో అయితే కనిపించాడంట.
అందరూ మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి గైస్. మీకు
సో అలాంటి వాడికి సపోర్ట్ అయితే చేయకండి.
ఇగో మీకు ఇష్టమైతే నా మీద కొంచెమైనా ప్రేమ ఉంటే మీరు చేయండి
నీకు చెప్పిండా క్యాబ్లో పోతున్నా.
లేదు Indu అక్కతో చేస్తేనే మేము మీకు సపోర్ట్ చేస్తా అని చెప్పండి, అప్పుడు మనం సపోర్ట్ చేద్దాం.
గైస్, అంతే. ఎందుకంటే ఈమె ఛానల్ చేస్తుంటే కాదు లే గైస్, ఈమె ఛానల్లో వీడియోస్ చేస్తుంటే ఈమె చాలా టూ మచ్, ఎందుకంటే చాలా యాటిట్యూడ్ చూపిస్తున్నట్టు అనిపిస్తుంది.
అఫ్ కోర్స్ అది నా ఛానల్ కాబట్టి ఎవరైనా యాటిట్యూడ్ చూపిస్తారు.
అందుకని ఇప్పటి నుంచి మనం చూపిద్దాం మనమేందో. సరే నేను ఏం చేయలేను, ఆమె వల్ల నేనే ఫేమ్ అవుతున్నా అంట పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసి నాకు మనసుకు తగిలినాయి. ఆమె కొడుతుంది గాయస్, ముఖం మీద కొట్టినట్టు అనిపించాలి. చూడండి ముఖం మీద కొట్టినట్టు అనిపించాలి, పెద్ద పెద్ద వీడియోలు కొట్టేస్తా. జింకలు జింకలు ఉన్నాయి, జింకలు
జింకలు కాదు మేకలు.
మేకలు, చిన్న మేకలు. సో గైస్ ఏం లేదు గైస్, నేను చెప్తున్నా కదా, నిజం చెప్తున్నా. ఈసారి అయితే నా ఛానల్ నేను ఓపెన్ చేసుకున్నా, దాంట్లో నేను వీడియోస్ కూడా బరాబర్ చెప్తున్నా.
ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకండి, ఒక లైక్ కూడా వెళ్ళకూడదు.
ఇగో ఇగో గైస్ మీకు ఇష్టమైతే కొట్టండి, ఫోర్స్ ఏం లేదు.
ఇష్టం లేదని చెప్పండి ముఖం మీద.
ఈమె చాలా యాటిట్యూడ్ చూపించింది గైస్ నాకు. ఈ యాటిట్యూడ్ మన కాడ పనికిరావు, మన దగ్గర చూపించుకోమని అక్కడ వాళ్ళ ఇంటికాడ పోయా.
యాటిట్యూడ్ అంటేనే Indu, Indu అంటేనే యాటిట్యూడ్.
సో చెప్పింది కదా గైస్, మీకైతే దీన్ని బట్టి మీకు కూడా అర్థమై దీన్ని బట్టి మీకు కూడా అర్థమై అవుతుండాలి ఎంత సఫర్ అవుతున్నానో.
ఆంధ్ర వాళ్ళకి ఆ మాత్రం లేకపోతే వేస్ట్.
నా పేరు ఎవరికి మీకు కనిపిస్తలేదు, నా మనసులో అయితే మస్తు బాధ ఉంది.
ఎందుకంటే మీరు లాస్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు నన్ను ఎంత సఫర్ చేసి ఈడు రాజన్ గారు. సో అందుకని నేను ఈ యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తున్నా.
సరే యాటిట్యూడ్ కదా, ఈ యాటిట్యూడ్కి
ఎన్ని రోజులని వీడి దగ్గర కుక్కలా పడాలి, వీడి కాళ్ళ దగ్గర
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కుక్కలా ఎప్పుడు ట్రీట్ చేయ, కుక్క కన్నా విశ్వాసం ఉంటుంది కదా, మా కుక్కకు మాత్రం విశ్వాసం లేదు, నేను చెప్తున్నా కదా.
చాలా
అయిపోయింది ఇక మొత్తం ఇక. సో అందరైతే నాకు సబ్స్క్రైబ్ కొట్టండి గాయస్.
ఇజ్జత్ తీస్తున్నాడు వీడియోస్ లో.
ఇజ్జత్ తీసుడు ఏం లేదు, బండి నడుపుతున్నా, కెమెరా కూడా నేనే పట్టుకోవాలి గాయస్, అన్నీ నేనే చేసుకోవాలంటే ఏడికెళ్ళి చూడండి.
నా ఛానల్లో పని చేసినప్పుడు నువ్వు పట్టుకోవాలి, అన్నీ పట్టుకోవాలి.
సో ఇన్ని సరే 5-6 మంత్స్ అవుతుంది పని చేసిన అంటుంది, ఒక్క రూపాయి అయినా గాయస్, ఉల్టా నన్నే గుద్ద దింగింది.
ఇచ్చిన ఏ రోజు మాట్లాడు. ఏం పెట్టినారా నాకు? రూపాయి అయినా ఇచ్చినావా ఏ రోజైనా? ఒక చాక్లెట్ కొనుక్కొని ఇచ్చినావారా ఏ రోజైనా?
గాయస్ మీసాలు చూడండి గాయస్.
10 రూపాయలైనా ఇచ్చినావా నాకు? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
నిజంగా చెప్తున్నా కదా, నా వల్లనే ఏమే ఇవాళ ఈ స్టేజ్ లో ఉందంటే నా వల్లనే.
సమీరంగా.
ఎంత బాగుందో.
సో గాయస్ మీరు ఇక్కడ చూసే విధానం బట్టి అయితే ఇక్కడ అయితే వాటర్ ఫాల్స్ అయితే ఓపెన్ అయినాయి శ్రీశైలంలో. చూడండి 9 గేట్లు 9 గేట్లు అయితే ఓపెన్ అయినాయి.
తెలుగులో మాట్లాడరా.
చెప్పాలి అయిపోయింది, నేను చెప్పాను.
సో గైస్ మేము ఫైనల్ గా అయితే శ్రీశైలం డ్యామ్ దగ్గర,
అరే ఇప్పిదే గట్టిగా మాట్లాడు.
సో గైస్ మేమైతే ఫైనల్ గా శ్రీశైలం డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. 9 గేట్స్ అయితే ఓపెన్ అయ్యింది. వీడికి చెప్పడం రాదు, ఏం రాదు, మాట్లాడుతున్నాయి.
ఎందుకు మాట్లాడినా అయిపోయింది.
నీ సబ్స్క్రైబర్స్
సో గైస్ నత్త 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 ఇగో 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 చూస్తుంది. వావ్ వావ్, మనమైతే ఇక్కడ చూడడం జరుగుతుంది. చాలా బాగుంది వ్యూ కూడా చాలా బాగుంది అనమాట. 9కి 9 గేట్లు అయితే ఓపెన్ అయినాయి ఈడ. ఇంకా ఎవరైతే చూడని వాళ్ళు అయితే ఉన్నారో రావాల్సిన కోరుతున్నా, మీరు వ్యూ చూడాలి అందరూ. గాయస్ ఈమె నవ్వుపిస్తుంది గాయస్, నేను ఏం చెప్పని చెప్తున్నా.
మా ఓడి పేరు ఈ రోజు నుంచి కంగారు రాజా.
అన్ని రాజాలే కంగారు రాజాలు అవే పెడతా, మాట్లాడుతున్నా మాట్లాడినీయదు.
సో గైస్ అయితే ఫస్ట్ టైము.
చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది లొకేషన్.
సో గైస్ మేము ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నాం, మాది అయితే తెలంగాణ.
అంతే అయిపోయి
ఫైనల్ గా అయితే Rithik అంటే మా ఆంధ్ర వైపు లాక్కున్నా.
ఇంకెన్ని రోజులు ఇంట్లో ఉంటాను. అందరు రండి, మంచిగా వ్యూ ఎంజాయ్ చేయండి గాయస్, ఎంత బాగుంది, రండి వచ్చేసేయండి. మళ్ళీ 2 రోజులు అయితే గేట్లు కూడా బంద్ చేస్తారు. చూడండి గాలి స్వర్గం కనిపిస్తుంది నాకైతే ఇక్కడ, అంత బాగుంది అనుకోండి.
స్వర్గం స్వర్గం
ఇక్కడ ఒకసారి ఇక్కడ అవ్వ ఆడ మొత్తం గేట్లు చూడండి ఎంత బాగుంది వ్యూ ఇట్లా. బా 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 చూడండి గాయస్, వెహికల్స్ కూడా ఎట్లా వస్తున్నాయి. ఆ రోడ్ చూడండి అక్కడక్కడ ఒక్కటి ఇంకా ఎట్లా ఉన్నాయో. మొత్తం ఆ కొండ నుంచి పోయి కొండ కాడికి వచ్చాం. ఆడ ఉన్నప్పుడు అయితే మొత్తం పచ్చిగా అయిపోయినాం. చూడండి గాయస్, నాకు బ్యూటిఫుల్ అనిపించేది ఎంత పీస్ లొకేషన్ లా ఎంత స్లోగా ఎంత వైబ్ ఎంజాయ్ చేస్తుంది చూడండి నత్త ఇది.
స్నాప్ వేసుకుంటాను.
చూడండి గాయస్, ఇంత యూట్యూబ్ వీడియో నడుస్తుంటే ఈమె స్నాప్ వేసుకుంటా అంటుంది. ఏం మనిషి ఏమో మరి నాకైతే ఇంతవరకు అయితే అర్థమవుతలేదు.
తిన్నప్పుడు స్నాప్, తాగినప్పుడు స్నాప్, పడుకున్నప్పుడు స్నాప్, అన్ని స్నాప్.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
రేపు ఆ స్నాపే రూపాయి పెడుతుంది ఈమెకి. చూడండి గాయస్ ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి.
వస్తుంది.
సో guys ఫైనల్గా అయితే మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది.
So guys,
బట్ లోపల ఎందుకు తీయాలి, ఫ్రీగా విఐపి దర్శనం కాలేదు.
కాదు కాదు, దర్శనం ఎట్లా అయింది చెప్పు. లైఫ్లో ఇంత మంచి దర్శనం ఎప్పుడు కాలేదు నాకైతే.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే మేము లోపల వీడియో ఎందుకు తీయలేదు అంటే ఫోన్ ఎలా లేదు, బట్ <laughs> ఎలా ఉంది కానీ మేము దాపెట్టి తీసుకెళ్ళాం.
లోపలికి ఫోన్ తీసుకోని
మాట్లాడు.
సో శ్రీశైలం దర్శనం అయితే జబర్దస్త్ అయింది, మంచిగా అయ్యింది, మంచిగా మొక్కుకున్నాం.
కంప్లీటెడ్. విఐపి దర్శనం అయింది మాకు.
విఐపి అంటే పబ్లిక్ లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ 10 minutes దర్శనం అయిపోయింది. గంటలు గంటలు నించోకుండా 10 minutes దర్శనం అయిపోయింది.
అవును.
మంచిగా అయింది, మంచిగా అనిపించింది.
అండ్ ఫైనల్గా అయితే thank you so much. మేము ఎప్పుడు ఇట్లనే కొట్లాడుకుంటాం కానీ మేమైతే విడిపోము. ఎందుకు ఏంటి అంటే మేము లైఫ్ లాంగ్ ఉంటాం కాబట్టి ఇట్లనే కొట్లాడుకుంటాం. కొట్లాడుకుంటే ఎక్కువ ప్రేమ ఉంటుంది కాబట్టి మేము కొట్లాడుకోము, అంతేగా.
ఇక బొట్టు కూడా తీసుకోవచ్చు.
ఎంతైతే కొట్లాడుకుంటామో అంత ప్రేమ ఉంటుంది. సో అందుకని మేము కొట్లాడుకోము, కొట్లాడుకుంటాము సారీ.
సో గాయస్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe Indu official.
అయితే like, share and subscribe to Indu official. Thank you, love you, bye.